హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Sri Gayatri Home Food. ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ మష్రూమ్తో చాలా టేస్టీగా ఫుల్ గ్రేవీతో ఉండే విధంగా కర్రీ ప్రిపేర్ చేయబోతున్నానండి. అలాగే మష్రూమ్ని చాలా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవచ్చో దాని ప్రాసెస్ కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు అప్పుడే ఫుల్ మెథడ్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ మష్రూమ్ కర్రీ కోసం ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మష్రూమ్ అయితే తీసుకున్నాను. ఈ మష్రూమ్స్ని మనం ఇలా నైఫ్తో కానీ లేదా చేతితోనైనా ఇలా ఫ్రీ ఈజీగా మనం పైన లేయర్ అనేది రిమూవ్ చేసేసుకోవాలి. ఒక్కసారి ఇలా నైఫ్తో కొంచెం తీసుకున్న తర్వాత ఇలా చేతితో తీసేసుకుంటే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇలా మనం పైన లేయర్ అనేది రిమూవ్ చేసుకోవటం వల్ల డస్ట్ అనేది క్లియర్ అవుతుంది. ఇలా మనం రిమూవ్ చేసుకున్న కట్ చేసి పెట్టుకున్నటువంటి మష్రూమ్స్ని సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకుని దీన్ని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా నీట్గా వాష్ చేసుకోవాలి. చిన్న మష్రూమ్స్ అయితే ఒక టూ పీసెస్గా కట్ చేసుకోండి, పెద్దవైతే త్రీ ఫోర్ పీసెస్గా కట్ చేసుకోండి. మనం మష్రూమ్ ఉడికిన తర్వాత ఇంకా మరీ చిన్నగా అయిపోతాయి. సైజ్ అనేది చూసుకుని కట్ చేసుకోవాలి. చూసారు కదా, మనం ఇలా చాలా ఈజీగా మష్రూమ్స్ని పైన లేయర్ అనేది తీసేసుకోవచ్చు. చాలా సింపుల్గా కట్ చేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసి పెట్టుకున్నటువంటి మష్రూమ్ని నీట్గా వాష్ చేసుకుని మనం సైడ్కి పెట్టేసుకుందాము. ఇది ఇదే వాటర్లోనే ఉంచండి. మష్రూమ్ వాటర్లో లేకుండా బయట ఉంచితే బ్లాక్ అయిపోతాయి. ఇప్పుడు కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గుప్పుడు వరకు జీడిపప్పు, అలాగే కొంచెం పచ్చి కొబ్బరి, ఒక మూడు వరకు మీడియం సైజ్ టమోటాలను వేసుకుని ఇలా మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోండి. ఈ గ్రేవీ అనేది మంచి టేస్ట్ అనేది ఇస్తుంది కర్రీకి. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. కర్రీ కోసం స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని ఇందులో తగినన్ని వాటర్ అనేది వేసుకుని ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి మష్రూమ్స్ని ఇందులో వేసేసుకుని ఒక టూ నుంచి త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. లైట్గా ఒక టూ త్రీ మినిట్స్ వరకు కుక్ అయితే సరిపోతుంది. మష్రూమ్ అనేది మన తొందరగానే కుక్ అయిపోతుంది. ఈ కర్రీ అనేది మనం చాలా సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే చాలా ఈజీగా ఒక పది పదిహేను నిమిషాల్లోనే కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. మీరు కూడా ఈ స్టైల్లో ప్రిపేర్ చేస్తే వచ్చి చూడండి, రెస్టారెంట్ స్టైల్ రుచితో ఉండే విధంగా మష్రూమ్ కర్రీ అనేది వస్తుంది. ఇప్పుడు మనకి మష్రూమ్ అయితే కుక్ అయిపోయింది కదా, సైడ్ పెట్టేసుకుని వేరే ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక పావు కప్పు వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత స్పైసీనెస్ కోసం ఒక త్రీ ఫోర్ వరకు గ్రీన్ చిల్లీ, అలాగే ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకుని ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని ఆనియన్స్ అనేది ఫ్రై అవ్వడానికి మనకి టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పడుతుంది. ఇలా పూర్తిగా ఆనియన్స్ అనేది ఫ్రై అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అనేది మనకి బాగా ఫ్రై అవ్వాలి. ఎంత మంచిగా ఆయిల్లో ఫ్రై అయితే మనకి కర్రీకి అంత టేస్ట్ అనేది వస్తుంది. పచ్చి వాసన రాకుండా స్టవ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి మంచి వాసన సువాసన అనేది వస్తుంది. మనకి టమోటో పేస్ట్ అనేది ఫ్రై అయిన తర్వాత ఇందులో రుచికి తగినంత సాల్ట్, అలాగే స్పైసీనెస్కి తగినంతగా కారం అనేది యాడ్ చేసుకోండి. ఇలా కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో masala powder, garam masala powder one tablespoon వేసుకోండి. టీ స్పూన్ అయితే one and half tablespoon teaspoon వరకు యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం మసాలాకి సాల్ట్ అలాగే కారం అనేది అన్నీ పట్టే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి మష్రూమ్ కూడా ఇందులోనే వేసేసుకోవాలి. వాటర్లోనే ఉంచండి, మష్రూమ్ అనేది బ్లాక్ కాకుండా ఉంటుంది. ఇలా వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసేసుకుని మష్రూమ్ వేసేసుకున్న తర్వాత దీన్ని ఒక టూ నుంచి త్రీ మినిట్స్ వరకు ఈ ఆయిల్లోని మసాలాలోని మష్రూమ్స్ని ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అవ్వటం వల్ల మష్రూమ్ కూడా మసాలా అనేది ఫ్లేవర్ పట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఇలా మష్రూమ్ కర్రీ అనేది చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టపడతారు. చాలా రుచిగా అయితే ఉంటుంది. మనకి రెస్టారెంట్ స్టైల్, ఫంక్షన్ స్టైల్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది కర్రీ అనేది. చూసారే కదా, మరి ఈ మనం ఇలా వాటర్ అనేది తగిన వన్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేసుకుని దీనిపై లిడ్ పెట్టేసుకుని వాటర్ అనేది దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ కర్రీ అనేది మనకి రైస్, రోటీ, బిర్యానీ, చపాతీ దేనిలోకైనా మంచి సూపర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. ఫుల్ గ్రేవీతో చాలా చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ మష్రూమ్స్ కర్రీ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎంతో రుచిగా ఉండేటువంటి, టేస్టీగా ఉండేటువంటి ఈ మష్రూమ్ కర్రీ రెసిపీ అనేది మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ఆ కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన శ్రీ గాయత్రి హోమ్ ఫుడ్ ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగానే చేరుతుంది. Thanks for watching.